యుద్ధ భేరి సన్నాహక అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో మరికొద్ది గంటల్లో మీటింగ్ జరగబోతుంది. సో BC బిడ్డ పర్వతాలన్న దీన్ని చూస్తాడు, ఇక్కడ నుండి ఇప్పుడు మాట్లాడతాడు.
ఓకే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మాటలో చెప్పాలంటే దేశంలోనే కనివిని ఎరగని రీతిలో ఇవాళ BC రాజకీయ యుద్ధ భేరి సభ జరగబోతా ఉంది. ఈ సభను చూస్తూ ఉంటే ఈ సభకు సీఎం వస్తుండా అనే ఆ స్థాయిలో ఇవాళ ఏర్పాట్లు జరిగినాయి. అదే కాకుండా ఈ సభ వేదికను కూడా చూసినట్టయితే ఇప్పటి వరకు ఏ BC ఉద్యమానికి కానీ BC వేదిక కానీ ఇంత పెద్ద వేదిక ఇంతవరకు ఎప్పుడు బీసీలు వేసిన చరిత్ర లేదు.
సార్ చుట్టూ.
మొదటిసారి ఒక మూడు వందల మంది నేతలు కూర్చునే స్థాయిలో ఇవాళ BC వేదిక నిర్మాణం జరిగింది. అంటే ఈ వేదికతోటే మనకు అర్థమవుతా ఉంది ఇవాళ రానున్న కాలంలో బీసీలే ముఖ్యమంత్రి కాబోతున్నారనే సంకేతం కూడా ఈ వేదిక నుంచి మనము ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలు అణగారిన వర్గాలు, ఎస్సీ ఎస్టీలంతా అగ్రవర్ణాల చేతిలో మోసపోతూనే ఉన్నారు. ఈ మోసాన్ని ఇప్పటికే ఆల్రెడీ బీసీలంతా గ్రహించిల్లు. ఈ BC చైతన్యం వచ్చింది. ఈ చైతన్యం ద్వారా ఈ రోజు సభ లక్షలాది మందితో నిర్వహించబోతా ఉన్నాం. వచ్చిన చైతన్యాన్ని నిర్మాణ రూపంలో తీసుకెళ్లి ఈ చైతన్యం ద్వారా రానున్న కాలంలో BC ముఖ్యమంత్రి అయ్యే స్థాయికి ఈ ఉద్యమాన్ని తీసుకుపోయే ఈ సభ ఆరంభం అవుతా ఉంది. ఇది ఆరంభం మాత్రమే. హైదరాబాద్ లో జరిగే జింకానా గ్రౌండ్ అది విజయభేరిగా మారబోతా ఉంది. ఈ మధ్య కాలంలో అన్ని జిల్లాలలో BC ఉద్యమ గర్జనలు చేయబోతా ఉన్నారు. ఈ గర్జనల ద్వారా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కానీ అట్లాగే వివిధ పార్టీలో ఉన్న అగ్రవర్ణాలకు కానీ వణుకు పుట్టింది. ఈ సభ చూసి ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రిపోర్ట్ తెప్పించుకుంటా ఉన్నారు. BC గర్జన విజయవంతం కాబోతుంది, భవిష్యత్తు మా పార్టీల పరిస్థితి ఏందనే ఆలోచనలకు వచ్చినట్టు కూడా ఇవాళ తెలుస్తుంది. కాబట్టి ఈ BC గర్జన ద్వారా ఇప్పటికైతే ఏవైతే ఆ అధికార పార్టీలు కానీ అట్లాగే వివిధ పార్టీలు ఏవైతే ఉన్నాయో, అగ్రవర్ణాల చేతిలో ఉన్న పార్టీలు ఏవైనా ఉన్నాయో ఇప్పటికైనా ఆలోచించండి. బీసీలను కనుక ఇంకా నిర్లక్ష్యం చేస్తే, వాళ్ళని అవహేళన చేస్తే, పదవులకు దూరం చేస్తే మీ పదవులు జారిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా మేల్కొని అన్ని పార్టీలు బీసీలకు సముచిత స్థానం, మేము ఎంతున్నామో మాకంత వాటా ఇచ్చి సముచిత గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేదంటే మీ పదవులు ఊడిపోయే తరుణం ఆసన్నమైతా ఉంది. ఈ తరుణం తెచ్చుకోకుండా మీరు జాగ్రత్త పడితే మీ పార్టీలు ఉంటాయి, లేదంటే మీ పార్టీలకు పుట్టగతులు ఉండవు, గల్లంతయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ BC లేని పార్టీ లేదు, బీసీలు లేకుండా అసలు పార్టీలే లేవు. మెజార్టీ సంఖ్య బీసీలు ఉన్న పార్టీలు కాబట్టి మీరు ఉన్నదెంత, సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ ఉన్న మీరు ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ వాటాతో కోటాలో మీరు కూర్చుంటా ఉన్నారు. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మీ సంఖ్య ఉంటుంది. కానీ ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్న బీసీలు మాత్రం టెన్ పర్సెంట్లో ఉండడం అనేది ఇది అమానుషం. మీరు చేసే ఏదైతే నిర్లక్ష్యం ఉందో, మీరు చేసే మా మీద వివక్ష ఉందో దానికి నిదర్శనంగా కనపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మా ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో, ఏది స్థానిక సంస్థల నుంచి మొదలుకొని అసెంబ్లీ, పార్లమెంట్ దాకా మీరు బీసీ రిజర్వేషన్లు పెంచుతారా లేదంటే మీ అధికారాన్ని లాక్కోవాలా అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. మీరు మర్యాదగా పెంచితే మీ పదవులు ఉంటాయి, మీ పార్టీలు ఉంటాయి. లేదు మేము ఇలాగే ఉంటాం, మిమ్మల్ని ఇంకా అనగదొక్కుతామంటే మాత్రం మీ పార్టీలు ఉండవు, మీ పదవులు ఉండవు, మీ ముఖ్యమంత్రి సీటు కూడా లాక్కునే తరుణం ఆసన్నమైంది. ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోకపోతే మీ బీసీ ఈ కాన్సెప్ట్ తోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. మీ సీటుకే మేము ఎసరు పెట్టినాం కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ పార్టీలను నడుపుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఇంతటితో నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై బీసీ,
జై జై బీసీ, జై బీసీ,
జై బీసీ. ఓకేనా?
ఏ సూపర్,
జై బీసీ.
నిజంగా చెప్పే.
ఏ సూపర్.